నమస్తే మిత్రులారా, మనము DSC కావచ్చు, టెట్ కావచ్చు, ప్రిపరేషన్లో ఉన్నప్పుడు ఒక మూడు విషయాలపైన చాలా జాగ్రత్త వహించాలి. చివరి క్షణంలో మనం ప్రిపరేషన్లో ఉన్నప్పుడు మూడ్ ఆఫ్ కాకుండా ఉండాలంటే కొద్ది జాగ్రత్తగా క్వీన్ అబ్జర్వేషన్గా మన యొక్క ప్రిపరేషన్ కొనసాగించాలి. ఎందుకంటే చాలామంది ఎట్లా ఉంటారంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము అవసరానికి ఒక మాట అది నెరవేరడంతో టాటా చెప్పి వెళ్ళిపోయే వాళ్ళు చాలామంది ఉంటారు. అలా వెళ్ళిపోయినా సరే కానీ మనకు ఇబ్బంది కలిగించే విధంగా, మన ప్రిపరేషన్ కొద్దిగా ఇబ్బంది కలిగించే విధంగా వాళ్ళ ప్రవర్తన తీరు అనేటువంటిది ఉంటుంది. ఇందాక ఒక తమ్ముడు ఫోన్ చేసి నాకు బాగా ఏడుస్తున్నాడు. నిజంగా చెప్పాలంటే, సార్ నాకు DSCలో ఒక్క మార్కు తోటి నాకు జాబ్ మిస్ అయింది సార్. కాకపోతే నా రూమ్మేటే నాకు చెప్పినటువంటి మాటలు ఏంటంటే, హే వానికి జాబే రాదురా, అసలు వాడు ఇష్టం వచ్చినట్టు తిరుగుతుంటాడు, వాడు చదవనే చదవడరా అని ఇట్లా మా వాళ్ళకు చెప్పడం ద్వారా మా వాళ్ళు ఫోన్ చేశారే, నువ్వు ఒక్క మార్కు తోటి జాబ్ పోయిందంట కదా నీకు, కానీ నువ్వు చదివింటే నీకు జాబ్ వస్తుండేరా అని చెప్పి హేళన చేసినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఆయన నాకు డైరెక్ట్ చెప్పింటే బాగుంటుండే సార్, కానీ నా మిత్రులకు మా వాళ్ళకు చెప్పడం వల్ల వాళ్ళు చాలా అరే నువ్వు జాబ్ కొట్టలేవు వచ్చేరా అని చెప్తూనే ఉన్నారు సార్ అనేటువంటి విషయం అయితే చెప్పిండు. నాకు చాలా బాధ అనిపించింది అన్నట్టు. సరే ఇంకా మన రూమ్మేట్ ఇంకా మనకు చెప్పింటే పాజిటివ్గా తీసుకుంటుండే సార్ నేను, కానీ ఆ రకంగా చెప్పడం ద్వారా నా డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాను సార్ అనేటువంటిది చెప్పిండు. నేను ఊరుకోతున్నా. యాక్చువల్గా ఈ వీడియో మీకు అంటే కొద్దిగా ఇబ్బందికరంగా ఉండొచ్చు, కానీ ప్రిపరేషన్లో ఉన్నప్పుడు మూడు విషయాలపైన చివరి క్షణంలో మీరు టెట్ కావచ్చు, DSC కావచ్చు, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా సరే ఒక మూడు విషయాలు అయితే జాగ్రత్తగా గమనించాలి. మొదటిది ఏంటంటే మన ఫ్రెండ్స్ కావచ్చు, మన సన్నిహితులు కావచ్చు, వాళ్ళందరూ కూడా కొంతమంది మన మిత్రులే మన శత్రువులుగా ఉంటారు, కానీ వాళ్ళు మిత్రుల రూపంలో మన దగ్గర ఉంటారు, గుర్తుపెట్టుకోండి. కానీ దాని గురించి ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరము లేదు. ఎందుకంటే ఎవరో ఏందో నాకు తెలియదు ఆయన, కానీ నాకు ఫోన్ చేసి అన్న మీతోటి మాట్లాడితే కొద్దిగా నాకు మోటివేషన్ అవుతుందన్నా అని చెప్పి మాట్లాడుతున్నా అన్నాడు. యాక్చువల్గా నేను ఊరుకోతున్నా, పక్కన ఆపి ఈ వీడియో చేయడం అనేటువంటి జరుగుతుంది, ఎందుకంటే వర్షం కూడా వస్తూ ఉన్నది. సో ఏది ఏమైనా మిత్రులారా ఒకటి గుర్తుపెట్టుకోండి, మనకు మిత్రులుగా ఉన్న వాళ్ళే శత్రువులుగా మారడానికి అవకాశం ఉంది, కానీ మనము ఆ రకంగా మారొద్దు. అసలు మన రూమ్మేటే ఆ రకంగా చెప్పిండు సార్, ఆయనకు జాబ్ వచ్చింది, ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుండు సార్ అని చెప్పిండు. ఆయనకు జాబ్ వచ్చింది, ఆయన మాట్లాడుతూ ఉండొచ్చు, కానీ అంతరాత్మకు తెలుసు, అంటే నీవు ఆయన ఎంత క్లోజ్ ఫ్రెండ్సో తెలుసు. కాబట్టి నువ్వు మాత్రం ఆ రకంగా ఏం మాట్లాడకు మిత్రమా. నీవు ఈ క్షణంలో ఇంకా బాధ్యతాయుతంగా చదివి తప్పకుండా 100% నువ్వు సక్సెస్ సాధిస్తే తప్పకుండా నీ దగ్గరికి వచ్చి అరే ఆ రోజు నేను నీకు సపోర్ట్ చేసేవాడిని రా అది ఇది అని చెప్తూనే ఉంటారు. సరే ఏది ఏమైనా నేను ఒకటి విషయం, మన మిత్రులే శత్రువుల రూపంలో ఉంటారు, శత్రువులే మిత్రుల రూపంలో ఉంటారు, ఒకటోది. రెండోది, ఇంకా మా పేరెంట్స్కు చాలా మంది చాలా రకాలుగా మాట్లాడుతూనే ఉంటారు సార్. ఇంకా మా వాళ్ళు అరే ఏం చదువుతావు వచ్చేరా అని చెప్తారు సార్. ఇంకా నేను ఏం చేయాలో అర్థం కాదు సార్. అరే ఎన్నిసార్లు రాస్తావురా అని చాలామంది ఫ్రెండ్స్ కూడా అడుగుతూ ఉన్నారు సార్. ఏం చేయాలనో నేను ఈ DSC prepare కాలేక, ఈ టెట్లో మార్కులు స్కోర్ చేయలేక ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో నేనుంటే వీళ్ళ మాటలు ఒకటి సార్ అని చాలామంది అడుగుతూనే ఉంటారు.
సో మనం ఒకటే ఒకటి, మన ఎయిమ్ DSC అయినప్పుడు ఎవ్వరు చెప్పినా మనము కాంప్రమైజ్ కావచ్చు. ఓకే, ఒకవేళ మన దృష్టిలో మనకు మనమే తక్కువ అంచనా వేసుకున్నప్పుడు మాత్రమే మనకు ఎఫెక్ట్ మిత్రమా. ఎందుకంటే నీ జీవితంలో నీవు అనుకున్నటువంటి కథలో నీకు చాలా మంది శత్రువులు ఉంటారు, చాలా మంది మిత్రులు ఉంటారు. కాబట్టి నువ్వు వాటి జోలికి వెళ్ళవద్దు. కానీ అమ్మా నాన్నకు అర్థమయ్యేటట్టు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే నా కొడుకుకు జాబ్ వస్తే చాలు అని ఆనంద బాష్పాలు కార్చేటువంటి తల్లిదండ్రులు చాలా మంది ఉన్నారు. కాబట్టి మిత్రుల పైన కోపడవచ్చు, కానీ అమ్మా నాన్న పైన కోపం రావద్దు మిత్రులారా. వాళ్ళకు కొద్దిగా సమజయ్యేటట్టు చెప్పాలి మనం. ఎందుకంటే అమ్మ నాకు ఇట్లా అయింది, నాన్న నాకు ఇట్లా ఉంది పరిస్థితి, నేను తప్పకుండా జాబ్ కొడతాను, మీరు ఏం టెన్షన్ పడొద్దు, 100% కొట్టి తీరుతాను, ఏదో మిస్టేక్ అయింది అనేటువంటి విషయం అయితే వాళ్ళకు చెప్పాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఒకటి ఒకరేమో మిత్రుడే అలా చెప్పిండు, రెండోది అమ్మా నాన్న నుంచి కొద్దిగా ఫోర్స్ కూడా రావచ్చు. ఇన్ని రోజులు చదివినవురా, ఏం చేస్తున్నావురా అంటే మాకు అంటే మన లోపల బాధ ఉంటుంది కానీ చెప్పలేకపోవచ్చు. అయినా మనము అమ్మా నాన్నకి ఏమి చెప్పొద్దు, డిప్రెషన్లోకి వెళ్ళిపోయేటువంటి సిచ్యువేషన్ ఇది మిత్రమా. కాబట్టి ఇలాంటి ఎమోషన్స్ తోటి తప్పకుండా మన అమ్మా నాన్నకు అర్థమయ్యేటట్టు తర్వాత మాట్లాడతామని అని చెప్పి నాన్న అని చెప్పి తర్వాత వాళ్ళకు అర్థమయ్యేటట్టు చెప్పడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇంకా మూడవది చెప్పదలుచుకున్నాను ఏంటంటే కంపేరింగ్ టు అదర్స్. ఇంకా జీవితంలో ఇంకా వాడు 2 సంవత్సరాలకి వెళ్ళి ప్రిపేర్ అవుతూ ఉన్నాడంట మా తమ్ముడు గాడు, మనకి తప్పకుండా జాబ్ వచ్చేటట్టుంది, ఇంకా ఆయన ఆడ కోచింగ్ పోయిందంట, ఈయన ఈడ కోచింగ్ పోయిందంట, ఇంకా ఈ రకంగా చాలా కంపారిజన్ ఉంటుంది. అది స్టార్టింగ్లో ఉంటే అరే నేను కూడా ప్రిపేర్ అవుతా అనేటువంటి ఉద్దేశం ఉంటుండే. కానీ ఈ మధ్యలో ఏమవుతుందంటే ఇంకా మనం చదువుతున్నప్పుడు స్టడీ హాల్లో అరే నేను సంవత్సరంకి వెళ్ళి ప్రిపేర్ అవుతున్నా టెట్కే DSCకే అని ఇట్లా చెప్తున్నప్పుడు మనం కొద్దిగా భయం కలిగించే విధంగా ఉంటుంది. కానీ 2 సంవత్సరాలకి వెళ్ళి ప్రిపేర్ అవుతున్నా అని ఇట్లా చెప్తూనే ఉంటారు. కానీ అరే నేను 6 నెలలు అయ్యా కదా ప్రిపేర్ కాబట్టి, అరే నేను 3 నెలలు అయ్యా కదా ప్రిపేర్ కాబట్టి, నేను ఏ కోచింగ్ వెళ్ళలేదు కదా అని కొద్దిగా మనకు ఆలోచన వేరే రకంగా రావడానికి అవకాశం ఉంది. మన ప్రిపరేషన్ను కొద్దిగా డీల తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. నేనేం చెప్తున్నా అంటే don't compare with others. వేరే వాళ్ళతోటి నువ్వు అసలు కంపారిజనే చేసుకోవద్దు. నీకు నువ్వే ఒక ప్లాన్ వేసుకొని చదువుతూ ఉన్నావు. సార్ ఆయన 2 సంవత్సరాలు వెళ్ళి ప్రిపేర్ అవుతున్నాడు, నాకంటే ఎక్కువనే ప్రిపేర్ అవుతున్నాడు కదా సార్ వాస్తవానికి అనే డౌట్ కూడా మీకు రావచ్చు. మరి 2 years నుంచి ప్రిపేర్ అయితే మళ్ళీ DSC, ఇంకా DSC ఇంతకుముందు DSCలో ఉద్యోగం రావాలి కదా, ఆయనకి ఏదో మిస్టేక్ అయ్యి ఉంటుంది, ఆయన ఏదో చేయరానటువంటి చేసి చాలా బాధపడుతూ ఉండొచ్చు. కాబట్టి కంపారిజన్ అనేటువంటిది ఉండరాదు. నేనేం చెప్తున్నా అంటే ఒకసారి నీకు నువ్వు సబ్జెక్ట్ కంపారిజన్ చేసుకో. నాకు ఏ సబ్జెక్టు బాగా వస్తుంది, నాకు ఏ సబ్జెక్టు బాగా రావడం లేదు, నాకు మార్కులు ఎందుకు తక్కువ వస్తున్నాయి, నాకు మార్కులు తక్కువ రావడానికి అవకాశం ఉన్నటువంటిది ఏ ఏరియా, దానికి నేను స్ట్రెంగ్త్ ఏ రకంగా చేసుకోవాలి, ఈ రకంగా కంపారిజన్ నీ అంతటా నువ్వు చేసుకొని ముందుకు వెళ్ళు. గ్రాండ్ టెస్టులు రాస్తున్నప్పుడు ఎందుకు నాకు తక్కువ మార్కులు వస్తున్నాయి అంటే కంపారిజన్ అనేటువంటిది చివరి క్షణంలో చేసుకోవడం ద్వారా లాభము లేదు. అదే నువ్వు సంవత్సరం కిందట ప్రిపరేషన్ స్టార్ట్ చేసినప్పుడు, 6 నెలల కిందట ప్రిపరేషన్ స్టార్ట్ చేసినప్పుడే నువ్వు ఒక అనుకోని దిగాలి. ఎందుకంటే అనుకోవడానికి ముందు 10 సార్లు ఆలోచించాలి, ప్రిపరేషన్ మొదలు పెట్టడానికి ముందు 10 సార్లు ఆలోచించాలి. కానీ ప్రిపరేషన్ మొదలు పెట్టిన తర్వాత 10 సార్లు 10 మంది చెప్పినా ఆలోచించవద్దు ప్రిపరేషన్. సో ఆ వైపుగా నీ ప్రిపరేషన్ ఉండాలి మిత్రమా. ఒకటే ఒకటి గుర్తుపెట్టుకో, ఏది ఏమైనా ఇంకా చివరి వరకు పోరాటం చేసిన తర్వాతనే ఆపివేయాలి. కాబట్టి తప్పు ఒప్పు చేశాము, ప్రిపరేషన్ మొదలు పెట్టాము, కానీ ఫలితం వచ్చేదాకా ప్రిపరేషన్ కొనసాగుతూనే ఉండాలి. ఆ రకంగా నీ ప్రయాణం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఏది ఏమైనా ఈ 3 టిప్స్ అనేటువంటిది నీ జీవితానికి ఉపయోగపడతాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, అవన్నీ కూడా ఇంగ్లీష్కి సంబంధించింది, అవన్నీ ఫ్రీగా ఉన్నాయి మిత్రమా. వాటిని వినియోగించుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. Thanks for watching, all the best. Jai Hind, bye, see you.